Hello yes, welcome back to our channel. కానీ ఫ్యాన్స్కి అయితే శుభవార్త అండి. Nikhil kavya అయితే కలిసిపోయారు. చిన్ని సీరియల్లోకి Nikhil ఎంట్రీ కూడా ఇచ్చేశాడు. మండే ఎపిసోడ్లో అయితే టెలికాస్ట్ కాబోతుంది. Nikhil వేసుకున్న కాస్ట్యూమ్స్ కనుక చూస్తే కనుక Nikhil అయితే ఏదో పోలీస్ ఆఫీసర్ రోల్ పోషిస్తున్నట్లుగా అర్థమవుతుంది. అయితే చిన్ని సీరియల్లో కావేరి మిస్సింగ్, కావేరి కనబడతలేదని ఉంది కదండి, దాన్ని ఇన్వెస్టిగేట్ ఆఫీసర్గా వచ్చి ఉంటాడు Nikhil. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే Nikhil గెస్ట్ రోల్గా అయితే కాదు, చాలా రోజులు ఉండే పాత్రలాగే అనిపిస్తుంది Nikhil. Nikhil బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత చాలా క్రేజ్ సంపాదించుకున్నాడు. అలాగే చాలా చాలా ఆఫర్లు కూడా వచ్చాయి. కానీ ఇంత బిజీ షెడ్యూల్లో కూడా చిన్ని సీరియల్కి Nikhil ఎంట్రీ ఇచ్చాడంటే అది kavya కోసమే అని అర్థమవుతుంది. ఇదైతే కనుక కనీ ఫ్యాన్స్కి అయితే పెద్ద శుభవార్తనే చెప్పుకోవాలి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అయితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టేయండి. Thank you for watching.